ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా khammam -వరంగల్ క్రాస్ రోడ్ అండి. స్ట్రైట్గా వెళ్తేనేమో పెద్దతండ, కాలవడ్డు, khammam ఓల్డ్ బస్ స్టాండ్ వరకు వెళ్ళిపోతాము. కెమెరాను మీకు లెఫ్ట్ సైడ్ మూవ్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. స్లోగా మూవ్ చేస్తున్నాను. ఇక్కడ లారీ వస్తుంది. ఆ లారీ చూడండి, ఆ లారీ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తేనేమో వరంగల్ వెళ్తాము, రైట్కి వెళ్తేనేమో నాయుడుపేట, కరుణగిరి చర్చి, కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ మూవ్ చేస్తున్నాను. కోదాడ క్రాస్ రోడ్ వెళ్తాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే వరంగల్, వెంకటగిరి సర్కిల్, కోదాడ వెళ్ళిపోతాము. మళ్ళీ సూర్యాపేట వెళ్ళిపోతాము. ఇక్కడ ఒక ఇండిపెండెంట్ హౌస్ నేను తీసుకురావడం జరిగింది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్ళండి. ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ అంటే లైక్ హౌజెస్ కానివ్వండి, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, తక్కువ ధరలో మీకోసం ఎప్పుడు కూడా నేను తీసుకొస్తుంటాను. అందుకే ప్రతి ఒక్కళ్ళు అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఓకేనండి, మనం హౌస్ గురించి మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోకస్ అవేనండి. కొత్త హౌస్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది హాలు, చూశారు కదా, ఇదంతా కూడా హాల్ వస్తుందండి. ఓకే, ఒకసారి మీకు మెజర్మెంట్ చెప్తాను. ఇది 194.5 గజాలు వస్తుందండి. వెడల్పు 50 వస్తుంది, లోతు 35. ఓకే, 194.5 గజాలు. ప్రైస్ వచ్చేసి 75 లక్షలు. 2 BHK house, 2 bedrooms, అన్నీ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్. చూస్తున్నారు కదా, ఇది ఒక బెడ్రూమ్ అండి. మళ్ళీ మనకు హాల్లోకి వెళ్ళిపోతున్నాము. ఒకసారి తలుపులు కానివ్వండి, తలుపులు కానివ్వండి, మీకు లోపల చూడండి ఎలాంటి డిజైనింగ్ ఉందో. సో చాలా అద్భుతంగా ఉందండి హౌస్ అయితే. ఎవరైతే మాకు డైరెక్ట్గా హౌస్ కావాలంటే, రెడీ టు మూవ్ అవ్ కావాలి, అదేవిధంగా వరంగల్ క్రాస్ రోడ్ దగ్గరలో కావాలన్న వాళ్ళు వెంటనే నా నెంబర్కి ఫోన్ చేయండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయండి, చూడండి ఒకసారి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మేము సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాము. చూడండి, కింద కబోర్డ్స్ కానివ్వండి, పైన మంచి ఇంటీరియర్లు కానివ్వండి, రెడీ చేయడం కానివ్వండి, సెల్ఫ్లు కానివ్వండి, ఇక్కడ గ్లాస్ కూడా ఉంది. సో అన్నీ రెడీ ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది. సో ఎవరైతే ఇలాంటి హౌసెస్ మీకోసం ఇంకా తక్కువలో, ఫర్ ఎగ్జాంపుల్ 40 లక్షలు కావాలన్నా కట్టిద్దాము, లేదండి ఒక 50 లక్షలు కావాలన్నా, లేదంటే మీకు చెప్పిన ఏరియా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లంది రోడ్లో కట్టివన్నా, వరంగల్ క్రాస్ రోడ్డు, ముస్తఫానగర్లో కట్టివన్నా కట్టిస్తాం మనం. ఇలాంటి హై క్వాలిటీతో మనం కట్టిస్తాము.
కట్టించినవి ఉంటాయి, దాంతో కూడా లేదండి మాకు కట్టివ్వండి అంటే అది కూడా ఆప్షన్ ఉంది మన దగ్గర. మీరు చూడండి, ఇదంతా కూడా మళ్ళీ kitchen area. So kitchen area కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో, కింద కబోర్డ్స్ ఉన్నాయి. సో ప్లాన్ చేసుకోండి. సో మీ బడ్జెట్ ఎంతో చెప్పండి. మీ బడ్జెట్ 40 లక్షల, 50 లక్షల, 60 లక్షల, లేదంటే ఖమ్మంలో మీకు ప్లాట్ ఉందా చెప్పండి. ప్లాట్ ఉన్నా కూడా కట్టిద్దాం మనం, అది కూడా ఆప్షన్ ఉంది మన దగ్గర. ఖమ్మంలో మీకు ఎక్కడ kottagudem, భద్రాచలం ఎక్కడ ఉన్నా చెప్పండి, అది కూడా ఆప్షన్ ఉంది, కట్టిద్దాము. దాంతో ఓపెన్ ప్లాట్స్ కావాలని చెప్పండి, 10 లక్షల్లో ఉన్నాయి మనకు ఓపెన్ ప్లాట్స్. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా వస్తుందండి, చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ కావాలంటే ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి మనకి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. చూశారు కదా హౌస్ ఎంత బాగుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. 100% ఈ వీడియో నచ్చుతుంది. ఎవరైతే కనీసం ఒక 75 లక్షలు ఇల్లు కావాలండి, 2 BHK ఇల్లు కావాలంటే 100% నచ్చుతుందండి. సో దాంతోపాటు వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఏం కావాలన్నా మా khammam Rambabu ప్రాపర్టీస్ని వెంటనే సంప్రదించండి. మీకోసం ఎప్పుడు కూడా తక్కువ ధరలో ప్లాట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి ఎప్పుడు తీసుకొస్తుంటా. ఒకసారి వెనక్కి వెళ్దాం రండి, చూడండి ఒకసారి మొత్తం ఆల్రెడీ మీకు ఇది చూపించాను. సో చాలా అద్భుతంగా ఉందండి హౌస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి ఎక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోతామండి. ఎక్కడి నుంచి వచ్చి మీకు ఒకసారి బయట వాష్రూమ్ చూపించిన తర్వాత నెక్స్ట్ మనం పైకి వెళ్ళిపోతాం. మళ్ళీ ఒకసారి చూస్తున్నారు తలుపు ఎంత అద్భుతంగా రెడీ చేశారో, అన్నీ కూడా హై క్వాలిటీ మెటీరియల్తో. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు కూడా మన ఛానల్లో వాచ్ చేస్తున్నానండి. ఒకరిని ఎవరు కూడా మిస్ చేస్తున్నాం. ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఇలాంటి వీడియో కోసం ఎప్పుడు కూడా మన ఛానల్లో వాచ్ చేస్తుండండి. మీకు ప్రతిదీ కూడా అప్డేట్ వస్తూ ఉంటాయి. ఓకేనా? చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.